Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక చక్కటి స్నాక్ ఐటెం చేసి చూపించబోతున్నాను. ఈ స్నాక్ ఐటెంని ఇష్టపడని పిల్లలు అంటూ ఉండరు. చాలా చాలా ఈజీ, సింపుల్. మన ఇంట్లో కేవలం ఆలు ఉంటే చాలు చేసి పెట్టొచ్చు. ఆలును ముందుగా ఉడికించుకొని స్మాష్ చేసుకొని దానిలో పసుపు, ఉప్పు, ధనియా జీరా powder, garam masala powder, two spoons of cornflour, కొద్దిగా ఎండుమిర్చి పౌడర్ యాడ్ చేసుకుని మొత్తం అన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఆలు అంతా కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి స్టిక్స్ అనేవి విరిగిపోకుండా స్మూత్గా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం అంతటినీ కూడా బాగా కలుపుకొని మన ముద్దలాగా చేసుకోవాలి. సో దీన్ని ఇప్పుడు మన మనకు కావాల్సిన స్టే షేప్లో నేను ఆలు స్టిక్స్ చేస్తున్నాను కాబట్టి స్టిక్స్ షేప్లో నేను వీటన్నిటిని కూడా తయారు చేసుకుంటున్నాను. సో మనకి ఆలు అనేది మంచిగా స్మాష్ మెత్తగా స్మాష్ చేసినట్టయితే మనకి స్టిక్స్ అనేవి మంచిగా వస్తాయి. మధ్య మధ్యలో ఉండలు ఉండనీయకుండా మొత్తం స్మాష్ చేసుకొని అన్ని మసాలాలన్నింటినీ యాడ్ చేసుకుని ఈ విధంగా అన్నిటినీ కూడా మొత్తం ఆలునంతా కూడా ఈ విధంగా స్టిక్స్ చేసుకోవాలి. కేవలం నేను త్రీ ఆలూస్ మాత్రమే తీసుకున్నాను. త్రీ ఆలూస్తో నాకు ఇన్ని స్టిక్స్ అనేవి వచ్చాయి. సో వీటిని టమాటో కెచప్తో పిల్లలకి అందించినట్టయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. పొటాటో అనేది బయటి ఫుడ్ అందించకుండా ఈ విధంగా ఆలు అనేది పిల్లలు చాలా ఇష్టపడతారు కాబట్టి ఆలుతోనే మనము ఈ విధంగా తయారు చేసి ఇచ్చినట్టయితే పిల్లలు బయటి ఫుడ్ అస్సలు అడగరు. మా పాప అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తినింది. దాదాపుగా చేసిన దానిలో సిక్స్టీ పర్సెంట్ ఆమెనే తినేసింది. సో మీరు కూడా మీ పిల్లలకు తప్పకుండా చేసి పెట్టండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి, లైక్ చేయండి. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఈ విధంగా మొత్తం పిండినంతా కూడా మనము స్టిక్స్ మాదిరిగా చేసుకొని వీటన్నిటిని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. సో మనకి చక్కటి ఆలు రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. కేవలం ఆలు మాత్రమే, ఆలు ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోరు, మిగతా ఐటమ్స్ అన్నీ ఎలాగో మన ఇంట్లో ఉన్నవే. సో ఉన్నట్టయితే పది అంటే పది నిమిషాల్లో మనము ఈజీగా మన ఈ రెసిపీ అనేది పిల్లలకు చేసి స్నాక్ ఐటమ్ చేసి పెట్టొచ్చు. సో స్టవ్ స్టవ్ వెలిగించుకొని సో బాణి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ మరీ ఎక్కువగా పోయకండి, ఎందుకంటే ఆయిల్ని మళ్ళీ మళ్ళీ రీయూజ్ చేయొద్దు కాబట్టి తగినంత ఆయిల్ మాత్రమే వేసుకొని మీడియం ఫ్లేము లేదంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్ కన్నా ఎక్కువ ఫ్లేమ్ ఫ్లేమ్ మరీ పెద్దగా పెట్టినట్టయితే పై లోపల ఆలు సరిగా కాలదు, టేస్ట్ అనేది అంత బాగా రాదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అన్నిటిని కూడా ఫ్రై చేసుకోవాలి. సో తప్పకుండా ట్రై చేయండి రెసిపీ.
టమాటో కచప్ కూడా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసి పెట్టుకోవచ్చు. సో బయట కొనకుండా ఇంట్లోనే చేసి పెట్టవచ్చు. దీని ఇది కూడా ఒక వీడియో చేస్తాను. సో మా పాపకైతే చాలా చాలా బాగా నచ్చాయి. ఆమె మొహంలో ఆనందం కనిపిస్తుంది. సో ఎప్పుడెప్పుడు తినాలన్న ఆరాటం కూడా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thanks for watching అండి. బాయ్.